శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి Lagna phalitalu తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు ధనుర్లగ్నములో జన్మించినటువంటి వారు ధనుర్లగ్న జన్మ ఫలితాలని తెలియజేస్తున్నాను. ఈ ధనుర్లగ్నానికి అధిపతి బృహస్పతి అనగా గురువు. ఈ ధనుర్లగ్నంలో జన్మించిన జాతకులు మానసిక ప్రవృత్తి గంటకు ఒక రీతిగా మారుతుంటుంది. మానసికమైనటువంటి ప్రవృత్తి గంటకు ఒక రకంగా మారుతుంటుంది. వీరు దయా దాక్షిణ్యాలతో కూడినటువంటి మనస్సు కలవారై ఉంటారు. చాలా దయా దాక్షిణ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి శీఘ్ర కోపము, శీఘ్రంగా తొందరగా కోపం వస్తుంది. అట్లా ఉండటం వలన వీరి ప్రవృత్తి ఇట్టిదని ఇతరులు త్వరగా తెలుసుకొనలేరు. వీళ్ళ యొక్క మనోప్రవృత్తిని ఇతరులు పసిగట్టలేరు తొందరగా. శీఘ్రముగా కోపం రావడం, దయాదాక్షిణ్యమైనటువంటి గుణాలు కలిగి ఉండటం, నూతన విషయములను తెలుసు తెలుసుకొనుట యందు ఎక్కువ అభిలాష కలిగి ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడంలో వీరు చాలా అభిలాష కలిగి ఉంటారు. గ్రహణశక్తి, వాక్చాతుర్యాన్ని కలిగినటువంటి వారు. వీరు పితృఆర్జితాన్ని బాగా అభివృద్ధి చేస్తారు. భోగభాగ్యాల్ని అనుభవిస్తారు. అభివృద్ధి కాలక్రమేణా జరుగుతుంటుంది. ఈ ధనులగ్న జాతకుల్లో అభివృద్ధి కాలక్రమేణా నిదానంగా అభివృద్ధి జరుగుతుంటుంది. కానీ ఆకస్మికమైనటువంటి పరిణామాలను అనుభవిస్తారు. ఆకస్మిక పరిణామములను పొందుతారు. అర్ధాంగి యందు అవ్యాజమైనటువంటి ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. భార్య మీద ఎంతో ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. కుటిల ప్రవర్తన అనేటువంటిది వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా సంకోచించకుండా నిజం మాట్లాడటం వీరి యొక్క నైజం. వీరి స్వభావం ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతుంటారు. నిరాడంబరమైనటువంటి జీవితాన్ని సాగిస్తారు. ఎటువంటి ఆడంబరం లేకుండా సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటారు. జీవితం గడిచిన కొద్దీ ప్రాపంచిక సుఖాలన్నీ కూడా అశాశ్వతమైనవి అని తలచి చక్కని వేదాంత మార్గాల్ని అనుసరిస్తారు. వీరికి లక్ష్య సిద్ధి అధికంగా ఉంటుంది. అనుకున్న దాన్ని సాధించాలనేటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరిది స్థూలకాయమైనను బలమైనటువంటి శరీరంగా ఉంటుంది. కొంత స్థూలకాయాన్ని కలిగి ఉన్నా కూడా బలమైన శరీరంగా ఉంటుంది. వీరికి కొంత నాడీ మండలము, ఊపిరితిత్తుల సంబంధమైనటువంటి ఇబ్బందులు కొంత కలిగే అవకాశం ఉంటుంది. కాస్త బలహీనంగా ఉంటాయి. వీరు ఒక్కొక్కసారి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుంటుంది. వీరికి ఏదో మానసికమైనటువంటి వ్యాకులత కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఆకస్మికంగా ఇబ్బందులు పడుతుంటారు. గొంతు, చెవులకు, దంతములకు సంబంధించినటువంటి వ్యాధులు, కాస్త నరముల నొప్పులు, కీళ్ల సంబంధమైనటువంటి వ్యాధులు, కీళ్ల నొప్పులు మొదలైనటువంటివి కొంతమందిలో వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త వీరు శ్రద్ధ వహించినట్లయితే సామాన్యముగా అనారోగ్యం వీరికి కలగదు. వీరు తల్లిదండ్రులు చాలా ఉత్తములుగా ఉంటారు. ఉదారులు, కీర్తివంతులైనటువంటి మిత్రులను కలిగి ఉంటారు. మిత్రుల సహాయ సహకార్యములతో వీరు మహాకార్యాల్ని సాధించే శక్తి ఉంటుంది వీరిలో. మిత్రుల సహాయ సహకార సహకారముల చేత పెద్ద పెద్ద ఘనమైనటువంటి మహాకార్యాలు సాధించే అవకాశం ఉంటుంది. కొందరు మిత్రులు అకారణముగా శత్రువులై దుష్ప్రచారాన్ని కూడా చేస్తుంటారు. ఈర్ష్య వల్ల శత్రువులు ఏర్పడుతుంటారు. కుటుంబ కలహాలు కూడా వస్తుంటాయి. వీరికి శాస్త్రజ్ఞానము, వాంగ్మయము, గ్రంథ రచన, ప్రచురణ, పఠనము, వాగ్ధాటితో ఉపన్యా ఉపన్యాసాలు ఇచ్చుట జరుగుతుంటుంది. ఉపాధ్యాయ వృత్తి, నాటక, చలనచిత్ర రంగములు మొదలగు వాటి యందు వీరు బాగా రాణిస్తారు, బాగా అభివృద్ధిలోకి వెళతారు. నిత్యము వీరిలో రెండు రకాలైనటువంటి స్వభావాలు ఉంటాయి. Dhanassu అనగా బాణం, ఇట్లా ధనస్సును సంధించినప్పుడు రెండు వైపులా బెండ్ అవుతుంది. కాబట్టి వీరికి ద్విస్వభావం, రెండు రకాలైనటువంటి స్వభావాలు ఉంటాయి. బాహ్య ప్రపంచమునకు సంబంధించి లెక్కలేని వారి వలె కొంత నిర్లక్ష్యము, కొంత గర్వము, దంభము, కఠినత కలవారి వలె అప్పుడప్పుడు వీరు కొంత ప్రవర్తిస్తుంటారు. ఇతరులను కఠిన నియమములకు గురిచేయ ప్రయత్నిస్తున్నట్లు కనపడుతుంటారు. తప్పులను క్షమించినట్లు, కఠినముగా శిక్షిస్తున్నట్లు కనిపిస్తారు. వీరు చాలా ధైర్యవంతుల వలె కనిపించినను లోపల మాత్రము సున్నితమైనటువంటి స్వభావం ఉంటుంది. ఇతరుల బాధలకు ఓర్చుకోలేరు. వీరు ఇతరులను చూసి బాధపడుతుంటే ఓర్వలేకుండటం జరుగుతుంది, బాధపడతారు. ఔదార్యము, జాగరూకత, నిపుణత, పిరికితనము ఇవి ఉంటాయి. వంశంలో ముఖ్యుడు, స్వకార్యములను చక్కబెట్టుట తెలిసినవాడు, స్వకార్య స్వకార్యములను చక్కబెట్టుకునేటువంటి తెలివితేటలు కలిగిన వారు, పండితుడు, విషయజ్ఞాని. నౌకరులు ఎందు వీరికి నౌకర్లు కూడా ఉంటారు. పుత్రులు గలవాడు, పురజనుల ఎందును అణుకువ చూపువారి ఎందును బాగా ప్రీతిగా ఇష్టతగా ఉంటారు. ప్రతి పని కూడా బుద్ధిపూర్వకంగా చేస్తుంటారు. కళావేత్తగా ఉంటుంటారు. గురుజనుల యందు మంచి భక్తి కలవారుగా ఉంటారు. వీరు ధనుర్లగ్న జాతకులు సద్బుద్ధి కలిగిన వారు, బుద్ధిమంతులు, నీతిపరులు, అల్ప సంతోషులు. వ్యక్తిగతముగా ఖర్చు కానీ వస్తు వినియోగము కానీ తక్కువగా ఉంటుంది. దాపరికము లేని మనస్సు ఉంటుంది. అన్ని విధాలా కూడా నమ్మదగినటువంటి వారు. ఆదర్శములు కలిగి ఏదో సాధించుతూనే ఉంటారు.
దాని యందు మనము గెలిచామా ఓడామా అనే దృష్టి ఉండదు. అనుకున్నది చేసేయడం అంతే వీరి పని. ఈ ధనుర్లగ్న జాతకులు ఉద్యోగములో కంటే వాణిజ్యములు, వ్యాపారములో అధిక ధనార్జన చేసి కోటీశ్వరులు అవుతారు. వీరు ఈ ధనుర్లగ్న జాతకుల్లో ఉద్యోగములో కంటే కూడా ఏదైనా వాణిజ్యము, వ్యాపార రంగములో అధిక ధనార్జన చేసి కోటీశ్వరులు అవుతారు. పుత్రుల్లో ఒకరు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. తండ్రికి సహాయపడేవాడు అవుతాడు. మంచి గృహము ఉంటుంది. ముప్పై సంవత్సరాల వయసు తర్వాత అదృష్టము కొంత దెబ్బతింటం జరుగుతుంది. శరీరానికి సంబంధించినటువంటి వాత రోగాలు ఏర్పడుతుంటాయి. ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్త అవసరము. వీరిది దాపరికము లేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తనలోని ఆలోచనలన్నీ నిర్భయముగా బయటికి ప్రకటిస్తారు. ఇది ఈ ధనులగ్న జాతకులు అన్ని విధాలుగా నమ్మదగినటువంటి వ్యక్తిలాగా ఉంటారు. ఇవి ధనుర్లగ్న జాతకుల యొక్క ముఖ్య విశేషాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ Janma raasi, జన్మ లగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.